Tirumala Reddy గారు హాయ్ సార్, బాగున్నారా? Shekhar Reddy hi, Sudhakar hi sir, hi hi, నమస్తే నమస్తే సార్. కవర్ స్టార్ ఇదిగా నేను ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేయాలనుకుంటున్నా. సర్వీస్ స్టార్ట్ చేశానండి, సర్వీస్లు అయితే స్టార్ట్ చేసాం మనము, ముందులాగే జరుగుతున్నాయి. కానీ కొంత స్లో పికప్ అనమాట. అంటే స్లో పికప్ అంటే నేను అందుబాటులో లేకపోవడం వల్ల అంతే. సో ఆపరేటర్ పెట్టాను కదా, సో జరుగుతున్నాయి. అది కూడా నేను అబ్జర్వేషన్లో ఉండి చేస్తున్నాను. సో వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? So contact first of all Siddhu గారు కాంటాక్ట్ అవ్వండి. నాకు లిమిట్ ఉందా లేదా ఒకసారి చెక్ చేయండి. లిమిట్ చూసుకొని దాన్ని బట్టి మనం మాట్లాడదాం, ఓకేనా? శ్రీనివాస్ గారు బాయ్, బాగున్నాం బ్రదర్, మీరు బాగున్నారా? శేఖర్ రెడ్డి గారు హాయ్, రాధిక హాయ్ అండి. వాట్సాప్లో రెస్పాన్స్ నో రెస్పాన్స్ అంటే నేను అందుబాటులో లేను కదా. సో ఆ అమ్మాయి ఆపరేటర్ ఇస్తుంది. ఆపరేటర్ ఏంటంటే ఒకటి రెండు మెసేజ్ పెడుతుంది. ఆ అమ్మాయికి ఏదైనా కొంచెం చెప్పడానికి ఇబ్బంది అయినా, లేదంటే ఆ అమ్మాయి కొంచెం విసిగిచ్చినా హోల్డ్ చేసేస్తుంది, రిప్లై ఇవ్వకుండా, అంతే, ఇంకేం లే. నేను కూడా ఇస్తున్నా లేండి, నేను కూడా చూస్తున్నాను. నేను ఇచ్చేది ఎక్కువ నైట్ టైంలో ఇస్తున్నా, ఓకేనా? Hello sir, how are you? D L J official బాగున్నానండి. బాలు ఎలక్ట్రికల్స్ ఐఎఫ్బి సర్టిఫికేట్ కావాలి. సిఎస్సి సంబంధించి అంతా కూడా మనం పర్సనల్గా మాట్లాడదామండి, ఓకేనా? వాట్సాప్లో డిస్కషన్ చేద్దాం, రేపటి నుంచి డిస్కషన్ చేద్దాం, ఓకేనా? So like please. So live చూస్తున్నారు చాలా రోజుల తర్వాత, అదే రోజులు కాదు నెలల తర్వాత వచ్చాను కదా. సో ఒక్కసారి సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేసి వీడియో లైక్ చేయండి. సో లైక్ చేసి సపోర్ట్ చేయండి.
So hi hi V P creations hi అండి. ఇప్పుడు ఎలా ఉంది సార్ హెల్త్? హెల్త్ మనం ఊటిని మాడుకొని వేస్ట్ అండి, అది అదంతే, అదొక పార్ట్ అయిపోయింది నాలో. ఇప్పుడు చేతిలో ఫోన్ ఎలాగో నా హెల్త్ కండిషన్ కూడా అదొక పార్ట్ అయిపోయింది. ఎప్పుడు అంతే, ఇంక దాని గురించి చెప్పుకొని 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 అదేదో సింపతి లాగా మళ్ళా హెల్త్ బాగాలేదు, మళ్ళా బాగుంది, ఇవే కర్మ. సో దాని గురించి మాట మానేసాను నేను. నైట్ ఎప్పుడు కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, నైట్ టైంలో మెసేజ్ చేయండి, నేను ఫ్రీ టైంలో చూసుకొని రిప్లై ఇస్తుంటా. ఓకేనా? Okay bye. K B R Gautam hi అన్న, బాగున్నారు? బాగున్నానండి, మీరు బాగున్నారా? హాయ్ అన్న నమస్తే, ఎలా ఉన్నారు? దగ్గుటి తిరు తిరునాథ్ గారు హాయ్ అండి, హాయ్. హనుమంత్ మెసేజ్కి రిప్లై రిప్లై ఇవ్వడంటే వాంటెడ్గా ఇవ్వకుండా పోయేదేంలా, అదో ఈ ఈ బాధలు ఎక్కువైపోయినాయని వాట్సాప్లో దానికోసం ఊరినే ఈరోజు సరదాగా దో ఇంటికాడ లేకపోయినా కూర్చొని రిప్లై పెడుతూ లైవ్ ఒకటి పెడదాము, చెప్దాము మన బాధలు ఏందో అనేది అంతే. సర్వీస్లు అయితే ఇప్పుడు నేను సర్వీస్ చేస్తే నాకు వన్ రూపీ వస్తుంది కదా, సో అట్లా అలాంటిది నేను ఎందుకు కాదనుకుంటా చెప్పండి. రిప్లై ఇవ్వకపోవడం అంటూ ఏం లేదు. సో ఎక్కువ ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు వాట్సాప్లో ఎంతమందికి రిప్లై ఇవ్వగలుగుతాం? ఒక వంద మందికి ఒక గంట సేపు కూర్చుంటే ఇచ్చేయగలుగుతాం. అదే ఒక వెయ్యి మెసేజ్లు ఉంటే కాసేపు ఇస్తాము, అడిగిన ప్రశ్నకి అడుగుతూ ఉంటారు కొంతమంది. సో దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే, ఇంకేం లే. Hi hi D C S R Hindu G, thank you thank you. Without any problem fake సర్టిఫికేట్లు పెడితే ప్రాబ్లం అవుతూ ఉన్నది. ఫేక్ సర్టిఫికేట్లు పెట్టేసేసి అవుతున్నాయంటే అది కూడా ఏదంటే అది పెట్టి వాడుకుంటా అంటే ప్రాబ్లం అయితే అవుతాయి, మనకు అవు కస్టమర్స్కి అవుతాయి. ప్రతిదీ వెరిఫై చేసుకొని అందరూ ఏ దారిలో పోతున్నారు ఆ దారిలో మనం పోవాల్సిందే. సో లైక్ చేయండి ప్లీజ్. థర్టీ నైన్ మెంబర్స్ చూస్తున్నారు, ఆ థర్టీ నైన్ మెంబర్స్ ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. D C S R Hindi G, your information so useful, thank you brother. ఎట్లే ఇద్దామని అనుకుంటా, వీడియోస్ మళ్ళీ చేద్దాం అనుకుంటా, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ పడుతున్నాయి. కానీ ఈసారి గట్టిగా కూర్చుందాం అనేసి ప్లాన్లో ఉన్నా. చిన్న చిన్న పనులు కూడా కొంచెం అప్పచెప్పుకుంటున్నా, అవన్నీ కొంచెం కొంచెం సర్దేసుకునేస్తే ఇంకా లైవ్లోకి వస్తా. ఎందుకంటే మనము మీకు అందరికి తెలుసు, ఫైనాన్షియల్గా ఒకప్పుడు బాగున్నా సర్వీసులన్నీ చేయగలుగుతా ఉన్నా, కూర్చోగలుగుతున్నా. హెల్త్ దెబ్బ కొట్టింది, అయినా కూడా కూర్చొని చేయగలుగుతున్నా. ఇప్పుడు ఏంటంటే కొన్ని నమ్మక ద్రోహాల వల్ల కొన్ని దెబ్బలు పడ్డాయి. సో దానివల్ల ఉన్న ఫైనాన్స్ సపోర్ట్ అంతా పోయింది. ఇప్పుడు నేను వర్క్ చేస్తేనే నాకు కూడా అమౌంట్ వస్తుంది ఏదైనా కూడా. సో వర్క్ చేయాలి, ఖాళీగా కూర్చుంటే కుదరద్దు. అట్లని చెప్పి అందరి జనాల దగ్గర ఇష్టానుసారంగా పెరుక్కునేది, అట్లయితే నేను ఎప్పుడు చేయను చేయను కూడా. సో సర్వీస్ చేద్దామనేసి పెట్టుకుంటున్నాను. ఆపరేటర్లు వీళ్ళ దగ్గర పెట్టి చేపిద్దాం, ఫస్ట్ నేను రిప్లైలు ఇచ్చి వాళ్ళ దగ్గర సర్వీస్ చేపిద్దాం అనుకుంటున్నా. నేను ఇప్పుడు రిప్లై ఇద్దాం అనుకునే టయానికి ఏదో ఒక ఇదే ఆడిగేడి తిరగడం. అందుకే ప్రతి ఒక్కరు వాట్సాప్ ఛానల్లో కానీ జాయిన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ లైవ్ కింద డిస్క్రిప్షన్ కూడా నేను వాట్సాప్ ఛానల్ ఇచ్చాను, దాంట్లో కానీ మీరు జాయిన్ అయ్యారనుకోండి ఖచ్చితంగా ప్రతిదీ అప్డేట్ నేను ఒకవేళ అందుబాటులో ఉన్నామా, ఈరోజు సర్వీస్ చేస్తున్నామా, లేదంటే పలానా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా అనేది ప్రతిదీ అక్కడ నేను షేర్ చేస్తుంటా. టెలిగ్రామ్ కన్నా ముందు నేను వాట్సాప్లో షేర్ చేస్తుంటా. టెలిగ్రామ్ లేదంటే ఏదైనా పీడిఎఫ్ ఫైల్స్ పంపించాలంటేనే టెలిగ్రామ్ యూస్ చేస్తాను, కానీ మీదంతా వాట్సాప్లోనే నేను యూస్ చేస్తూ ఉంటా. వేణుగోపాల్ హాయ్ సార్, బర్త్ సర్టిఫికేట్లో సిరికోటి ఉంది, బట్ ఆధార్ కార్డులో బాబు సార్ గెజిట్ అంటున్నారు. నేమ్ చేంజ్గా వేణుగోపాల్ గారు. లోకేష్ నిమ్మల హాయ్, బాగున్నారా? లైక్ చేయండి. Thank you thank you thank you. So like please. D O B five years difference change అవుతుందా? చేంజ్ అవుతుందా అంటే బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, లిమిట్ ఉండాలి. సో అది చూసుకోండి, ఓకేనా? Creation one one Aadhaar lock అయ్యింది, అన్లాక్ చేయాలి, మొబైల్ నెంబర్ లేదు, సిమ్ తీసుకోవడానికి వెళ్తే ఆధార్ లాక్ వస్తుంది, ఆధార్ సెంటర్లో ఫోర్ టైమ్స్ దిగాను. నాకు ఒకసారి పర్సనల్గా నైట్ ఒకసారి మెసేజ్ చేయండి, లేదంటే రేపు నైట్ చేయండి, ఒకసారి మాట్లాడదాం.